ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో సంస్కారం ఉంటుంది. జీవితంలో ఏది కోల్పోయినా ధైర్యం ఒక్కటి ఉంటే చాలు, అన్నీ మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది, కానీ నిజం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ, చాలా ఎక్కువ ఉంటుందండి. నిజం చెప్తే దానికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నమ్మకమైన ప్రేమ నమ్మకమైన ప్రేమైనా పోగొట్టుకోవడానికి నిమిషం చాలు, కానీ మళ్ళీ సంపాదించడానికి జీవితకాలం సరిపోదు. Like, share, subscribe.